క్విజ్మంక్స్కి స్వాగతం. మీరు వింత మరియు అద్భుతమైన అంతరిక్ష వస్తువులపై ఈ 51 ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలరా? మరిన్ని క్విజ్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఏ పెద్ద అంతరిక్ష వస్తువు కాంతిని మింగగలదు? ఒక పెద్ద నక్షత్రం, బ్లాక్ హోల్ లేదా ఒక చీకటి చంద్రుడు? బ్లాక్ హోల్, అంతే. ఒక గ్రహాంతరవాసికి 4 చేతులు ఉన్నాయి. 2 గ్రహాంతరవాసులకు ఎన్ని చేతి తొడుగులు అవసరం? 8 చేతి తొడుగులు, 4 చేతి తొడుగులు లేదా 6 చేతి తొడుగులు? 8 చేతి తొడుగులు చేశారు. ఏ మరుగుజ్జు గ్రహం గుడ్డు ఆకారంలో ఉంటుంది? ప్లూటో, హౌమియా లేదా సెరిస్? మీరు ఊహించారా? అది హౌమియా. ఒంటరిగా తిరిగే గ్రహాన్ని మనం ఏమని పిలుస్తాము? ఒక రోగ్ గ్రహం, కోల్పోయిన గ్రహం లేదా ఒక దెయ్యం గ్రహం? ఒక రోగ్ గ్రహం. భలే! ఒక గ్రహానికి 2 సూర్యులు ఉన్నారు. మీరు ఎన్ని నీడలను సృష్టిస్తారు? 2 నీడలు, ఒక నీడ లేదా నీడలు లేవు? 2 నీడలు ఖచ్చితంగా. అంగారక గ్రహంపై ఉన్న అతిపెద్ద అగ్నిపర్వతాన్ని ఏమంటారు? Mount Jupiter, the red peak లేదా ఒలింపస్ మాన్స్? సమాధానం ఒలింపస్. విశ్వంలో అత్యంత చల్లని ప్రదేశం ఏది? లోతైన అంతరిక్షం, ఒక గడ్డకట్టిన గ్రహం లేదా ఒక నెబ్యులా? మీరు ఊహించారా? అది ఒక నెబ్యులా. ఒక రాకెట్ నిమిషానికి 20 మైళ్లు ప్రయాణిస్తుంది. 3 నిమిషాల్లో ఎంత దూరం? 23 మైళ్ళు, 30 మైళ్ళు లేదా 60 మైళ్ళు? మరియు అది 60 మైళ్ళు.
శని గ్రహం యొక్క ఒక చంద్రుడు సినిమాలోని స్పేస్ స్టేషన్ లాగా కనిపిస్తాడు. ఏది? The Millennium Falcon, Starship Enterprise లేదా the death star? ఇది the death star. Pulsar అని పిలువబడే తిరిగే నక్షత్రాల నుండి ఏమి వెలువడుతుంది? కాంతి కిరణాలు, అగ్నిగోళాలు లేదా నక్షత్ర ధూళి? కాంతి కిరణాలు. సరిగ్గా చెప్పారు. HD 1897333b గ్రహంపై ఎలాంటి విచిత్రమైన వాతావరణముంటుంది? మంచు తుఫానులు, వేడి గాలి లేదా గాజువర్షం? గాజువర్షం. సూపర్! ఏ వస్తువుపై భూమి కంటే పెద్దదైన తుఫాను ఉంది? ఒక అంతరిక్ష కేంద్రం, ఒక గ్యాస్ జైంట్ లేదా ఒక తోకచుక్క తోక? మరియు అది ఒక గ్యాస్ జైంట్. ఏ వాయుగ్రహం కుళ్ళిన గుడ్ల వాసన వస్తుంది? అంగారకుడు, శుక్రుడు లేదా యురేనస్? సమాధానం యురేనస్. ఒక నక్షత్ర నమూనాలో 4 నక్షత్రాలు ఉన్నాయి. రెండు నమూనాలలో ఎన్ని నక్షత్రాలు ఉంటాయి? 6 నక్షత్రాలు, 8 నక్షత్రాలు లేదా 4 నక్షత్రాలు? 8 నక్షత్రాలు చేశారు. అంతరిక్షంలో ఉండే పెద్ద ధూళి మరియు వాయువుల మేఘాలను ఏమంటారు? నెబ్యులాలు, నక్షత్ర సమూహాలు లేదా గెలాక్సీలు? మీరు ఊహించారా? అది నెబ్యులాలు. దాని గెలాక్సీ నుండి బయటకు నెట్టివేయబడిన నక్షత్రాన్ని ఏమంటారు? ఒక సంచార నక్షత్రం, ఒక హైపర్ వెలాసిటీ నక్షత్రం లేదా ఒక తోకచుక్క నక్షత్రం? ఒక హైపర్ వెలాసిటీ నక్షత్రం.
ఈ నక్షత్రంలో ఒక చెంచాడు చాలా బరువుగా ఉంటుంది. ఇది ఏమిటి? ఒక రెడ్ జైంట్, ఒక వైట్ డ్వార్ఫ్ లేదా ఒక న్యూట్రాన్ నక్షత్రం? ఒక న్యూట్రాన్ నక్షత్రం. మీరు చేశారు. శని ఉత్తర ధ్రువంపై ఉన్న తుఫాను యొక్క జ్యామితీయ ఆకారం ఏమిటి? ఒక వృత్తం, ఒక చతురస్రం లేదా ఒక షడ్భుజి? అవును, అది ఒక షడ్భుజి. శనికి 80 చంద్రులు ఉన్నాయి. బృహస్పతికి 70 ఉన్నాయి. ఎన్ని ఎక్కువ చంద్రులు? 20 ఎక్కువ, 10 ఎక్కువ లేదా సమానంగా? మీరు ఊహించారా? అది 10 ఎక్కువ. శని యొక్క ఏ చంద్రుడు అంతరిక్షంలోకి పెద్ద నీటి జెట్లను చిమ్ముతాడు? టైటాన్, యూరోపా లేదా ఎన్సెలాడస్? ఎన్సెలాడస్. సూపర్! స్నేహితుడి నుండి వాయువును దొంగిలించే నక్షత్రాన్ని ఏమంటారు? ఒక వాంపైర్ నక్షత్రం, ఒక జాంబీ నక్షత్రం లేదా ఒక దెయ్యం నక్షత్రం? ఒక వాంపైర్ నక్షత్రం. సరి. ఒక ప్రత్యేకమైన వేడి మంచుతో తయారైన వింత గ్రహం ఏది? మండే మంచు, పొడి మంచు లేదా జారే మంచు? అవును, అది మండే మంచు. ఏ ప్రసిద్ధ గ్రహం చుట్టూ పెద్ద అందమైన వలయాలు ఉన్నాయి? శని, భూమి లేదా అంగారకుడు? శని. అంతే. ఒక నక్షత్రం 10 కాంతి సంవత్సరాల దూరంలో పేలింది. మీరు దాన్ని ఇప్పుడు చూశారు. అది ఎప్పుడు జరిగింది? 10 సంవత్సరాల క్రితం, ఇప్పుడే లేదా నిన్న? మరి సరైన జవాబు 10. మరో నక్షత్రం నుండి వచ్చిన మన మొదటి పొడవైన రాతి అతిథి ఏది? హేలీ తోకచుక్క, ఓమువామువా లేదా ఒక ఉల్కాపాతం? ఓమువామువా. అద్భుతం!
ఏ గెలాక్సీ ఒక పెద్ద మెక్సికన్ టోపీలాగా కనిపిస్తుంది? పిన్వీల్ గెలాక్సీ, వర్ల్పూల్ గెలాక్సీ లేదా సోంబ్రేరో గెలాక్సీ? మరి సరైన జవాబు సోంబ్రేరో. ఒక అంతరిక్ష బంగాళాదుంపపై 2 బిలాలు ఉన్నాయి, మరొక దానిపై 3 ఉన్నాయి. మొత్తం ఎన్ని బిలాలు? 5 బిలాలు, 4 బిలాలు లేదా 6 బిలాలు? 5 బిలాలు, అంతే. బృహస్పతి అంత పెద్దదిగా ఉండి మార్ష్మల్లౌ అంత తేలికగా ఉండే గ్రహం ఏది? ఒక నీటి ప్రపంచం, ఒక ఉబ్బిన గ్రహం లేదా ఒక రాతి గ్రహం? మరియు అది ఒక ఉబ్బిన గ్రహం. ఏ పెద్ద గ్రహం దొర్లుతున్న బంతిలా దానివైపుకు తిరుగుతుంది? యురేనస్, బృహస్పతి లేదా నెప్ట్యూన్? మీరు ఊహించారా? అది యురేనస్. తాకడానికి వీలైనంత చల్లగా ఉండే విఫలమైన నక్షత్రం ఏది? ఒక వైట్ డ్వార్ఫ్, ఒక బ్రౌన్ డ్వార్ఫ్ లేదా ఒక రెడ్ జైంట్? ఒక బ్రౌన్ డ్వార్ఫ్. చాలా బాగుంది. ఇప్పుడే ప్రకాశించడం మొదలుపెట్టిన బేబీ స్టార్ను ఏమని పిలుస్తాము? ఒక సూపర్నోవా, ఒక నెబ్యులా లేదా ఒక ప్రోటోస్టార్? ఒక ప్రోటోస్టార్, సరి. వేల మైళ్ల పొడవైన లోయ ఏ గ్రహంపై ఉంది? శుక్రుడు, అంగారకుడు లేదా బుధుడు? అంగారకుడు, అంతే. ఒక గెలాక్సీలో కలిసి కదులుతున్న నక్షత్రాల పెద్ద నది ఏమిటి? ఒక స్టెల్లార్ స్ట్రీమ్, పాలపుంత లేదా ఒక నక్షత్రరాశి? ఒక స్టెల్లార్ స్ట్రీమ్, సరిగ్గా చెప్పారు. మన ఆకాశంలో తోకచుక్కను ఏ అంతరిక్ష శిల ఏర్పరుస్తుంది? ఒక గ్రహశకలం, ఒక తోకచుక్క లేదా ఒక ఉల్క? సరైన సమాధానం ఒక ఉల్క.
ఒక వ్యోమగామి 12 అంతరిక్ష రాళ్లను 3 సంచులలో ఉంచాడు. ప్రతి సంచిలో ఎన్ని రాళ్లు ఉన్నాయి? 3 రాళ్లు, 4 రాళ్లు లేదా 6 రాళ్లు? 4 రాళ్లు. మీరు చేశారు. విశ్వంలో గెలాక్సీలతో తయారైన అతిపెద్ద వస్తువు ఏమిటి? ఒక సౌర వ్యవస్థ, ఒక గెలాక్సీ లేదా ఒక సూపర్ క్లస్టర్? ఒక సూపర్ క్లస్టర్, ఖచ్చితంగా. తోకచుక్క తోక గ్యాస్ మరియు మెరిసే కణాలతో తయారవుతుంది. అవి ఏమిటి? ధూళి, మంచు లేదా నక్షత్రాలు? ధూళి. భలే! కోల్పోయిన నక్షత్రాల నుండి గెలాక్సీల మధ్య ఉన్న దెయ్యంలాంటి వెలుగు ఏమిటి? అంతర్ గెలాక్సీ కాంతి, ఉత్తర దీపాలు లేదా నక్షత్ర కాంతి? అంతర్ గెలాక్సీ కాంతి, అంతే. రాత్రిపూట నక్షత్రాలు మిణుకుమిణుకుమంటున్నట్లు ఎందుకు కనిపిస్తాయి? భూమి యొక్క గాలి, అంతరిక్ష ధూళి లేదా నక్షత్రం యొక్క వాయువు? ఇది భూమి యొక్క గాలి. ఏ పెద్ద అంతరిక్ష మేఘం తీపి రాస్బెర్రీస్ వాసన వస్తుంది? ఒక వాయు మేఘం, ఒక నక్షత్ర సమూహం లేదా ఒక గ్రహం యొక్క వలయాలు? ఇది ఒక వాయు మేఘం. ఒక స్పేస్ రోబోకు 3 చక్రాలు ఉన్నాయి. 3 రోబోలకు ఎన్ని చక్రాలు ఉంటాయి? 9 చక్రాలు, 6 చక్రాలు లేదా 3 చక్రాలు? సమాధానమా? 9 చక్రాలు. విశ్వం కంటే పాతదిగా కనిపించే నక్షత్రాన్ని మనం ఏమని పిలుస్తాము? ఒక పురాతన నక్షత్రం, ఒక పసి నక్షత్రం లేదా ఒక నీలి నక్షత్రం? సమాధానమా? ఒక పురాతన నక్షత్రం.
సూర్యుని యొక్క ఏ భాగం దాని ఉపరితలం కంటే వింతగా వేడిగా ఉంటుంది? దాని దెయ్యం కిరీటం, దాని పసుపు మచ్చలు లేదా దాని చీకటి కేంద్రకం? దాని దెయ్యం కిరీటం. ఒక విచిత్రమైన గ్రహం ఈ మెరిసే రత్నంతో తయారు చేయబడిందని భావిస్తున్నారు. బంగారం, గాజు లేదా వజ్రాలు? వజ్రాలు. మీరు చేశారు. మీరు 10 చంద్రుని రాళ్లను కనుగొన్నారు. మీ స్నేహితుడు 5 కనుగొన్నాడు. మొత్తం ఎన్ని? 5 రాళ్లు, 10 రాళ్లు లేదా 15 రాళ్లు? 15 రాళ్లు. సరిగ్గా చెప్పారు. ఒక ప్రత్యేక గ్రహం యొక్క ఆకాశంలో 3 ఏమి కనుగొనబడ్డాయి? 3 సూర్యులు, 3 చంద్రులు లేదా 3 ఉంగరాలు? 3 సూర్యులు. భలే! ఏ పెద్ద రహస్యం మన మొత్తం గెలాక్సీని తన వైపుకు లాగుతోంది? ఒక పెద్ద నక్షత్రం, ఒక దాచిన వస్తువు లేదా ఒక వార్మ్హోల్? ఒక దాచిన వస్తువు. చేశారు. ఒక గ్రహాంతరవాసికి ఒక్కో కళ్లజోడుకు 2 కళ్ళు అవసరం. 8 కళ్లకు ఎన్ని కళ్లజోళ్లు కావాలి? 8 కళ్లజోళ్లు, 4 కళ్లజోళ్లు లేదా 2 కళ్లజోళ్లు? సమాధానం 4 కళ్లజోళ్లు. పేలిన తరువాత కూడా ప్రకాశిస్తూ ఉండే జాంబీ స్టార్ అంటే ఏమిటి? ఒక ప్రాణాలతో బయటపడిన నక్షత్రం, ఒక దెయ్యం నక్షత్రం లేదా ఒక చీకటి నక్షత్రం? మరి సరైన జవాబు ఒక ప్రాణ. కాంతి సంవత్సరమనేది వస్తువులు ఎంత దూరంలో ఉన్నాయో కొలిచే ఒక మార్గం. ఎంత పాతది, ఎంత వేడిగా లేదా ఎంత దూరం? సరైన సమాధానం ఎంత దూరం.
గ్రహాలను మింగేయగల అంత పెద్ద నక్షత్రం ఏది? ఒక మరగుజ్జు నక్షత్రం, ఒక హైపర్ జెయింట్ నక్షత్రం లేదా ఒక జంట నక్షత్రం? ఒక హైపర్ జెయింట్ నక్షత్రం. అంతే. మళ్లీ కలుద్దాం. మరిన్నింటి కోసం లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.